ఈ పైన తల్లి పూస అంట, మణిపూస. దీని పక్కన ఇది పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ రెండో పూస, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ మూడో పూస, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు నేను ఇలా మాలిస్తే కింద కామెంట్ ఏంటంటే, ఏంది కుర్రాన్ని పాడు చేయడానిక, ఇప్పుడు ఎందుకురా చెప్పాలి, ఇంకా చాలా టైం ఉంది కదరా. ఏదవా మనేదవా, ఎవడైనా సరే ఇంకా టైం ఉందనే ఎదవనే సంతకం పెట్టి మనం ఏ డేట్లో చచ్చిపోతాడు వాడు. నెక్స్ట్ మమ్మీ అంటే ఏమైనా గ్యారంటీ ఉందా? వీడు వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళని, పొద్దున్న లేస్తావు లేదు గ్యారంటీ లేదు, ఇంకా టైం ఉంది వచ్చి సిగ్గులే చెప్పుచుకుంటేవాడు లేక. చెప్పండి, పదం పదం యత్విపదాం పదం పదం యత్విపదాం అసుఖం అనిత్యం లోకం.
పదం పదం యత్విపదాం పదం పదం యత్విపదాం అసుఖం అనిత్యం లోకం.
ఈ లోకంలో సుఖం లేదు, శాశ్వతం కాదు, ప్రతి అడుగులో ప్రమాదం ఉంది అని భగవద్గీత భాగవతం చెప్తుంటే ఈ బాడుకోగాడు ఏంటిరా ఏంటా సీను అసలు పిల్లల్ని అప్పుడు ఏంది చెప్పాలండి, ఇంకా చాలా టైం, ఏం చేయాలి, చాలా టైం తర్వాత చచ్చిపోవడం అంతే.
ఎవడి ప్రాణం ఎప్పుడు పోతే ఎవరికి తెలియదు.
కాబట్టి ఎప్పుడూ శుద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండండి. ఏంటి?
సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా
సిద్ధంగా ఉండాలంటే జ్ఞానం కావాలి, శుద్ధంగా ఉండాలంటే జపం చేయాలి. జ్ఞానము జపం.
ఎంత మంచోడన్నా కాలం చేస్తారు. మొన్న మా మేనగోళ్ళ వాళ్ళ మామగారు పొద్దున్న లేచి ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటాడు. పూజ చేసుకుని క్యారేజీ పట్టుకుని బండి మీద పెట్టుకుని వచ్చి తలపడుతుందని బిళ్ళ మీద కుర్చీలో కూర్చున్నాడు. లేదు పనికి వెళ్ళడానికి.
నువ్వు అదేమో చెప్తున్నావు. ఓ వీడియోలో హోటల్కి వెళ్ళాడు ఆయన, ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు, వాడు తెచ్చాడు ఫుడ్, పడిపోయాడు దాని మీద, నూకలు లేవు అన్నాడు. అంతకంటే ఏంటి, అతనే ఆర్డర్ ఇచ్చాడు, ఆ ప్లేట్ వచ్చింది, దాని మీద పడిపోయాడు ప్లేట్ మీద. వీడియో అలా ఎంతమంది. కాబట్టి నీకు నువ్వు లాభాన్ని చేకూర్చుకో. ఇప్పుడు పొద్దున్న వచ్చాడు, నేను మాట్లాడలే, ఎందుకంటే నాకు జపం అవ్వాలి, నా ఆదిత్య హృదయం చదువుకోవడం అవ్వలే. అతను వచ్చాడు, కళ్ళతో పలకరించాడు, నా పాటికి నేను చేసుకున్నాను. మీకు మీరు ఏదన్నా చేసుకోవడం అనేది కలియుగంలో ఉంటే కేవలం జపం మాత్రమే. చేస్తే లాభం ఏంటి? మీ మనస్సును అడగండి, అదే తెలుస్తుంది. ఎంత కూల్ అవుతుందో, ఎంత షార్ప్ అవుతుందో, ఎంత వైరాగ్యం వస్తుందో. ఇంకా టైం ఉందా? ప్రహ్లాదుడికి ఏమన్నా 1000 ఏళ్ళ, 5 ఏళ్ళకేగా, 4 ఏళ్ళకేగా, ఆ మాట కొంచెం కడుపులోనేగా. Learn from Prahlada. Please. అర్థమైంది? 2000.
శ్రీ శ్రీ భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాదకి. అయితే మీరు ఇది జపం చేసినప్పుడు స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మంత్రం చెప్పాలి. అది జయ చెప్పండి, జయ శ్రీకృష్ణ
జయ.
శ్రీకృష్ణ చైతన్య ప్రభు
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
ఇది చెప్పాలి మర్చిపోకుండా నానా. ఇది చెప్పిన తర్వాత ఈ మంత్రాన్ని పూర్తి చేశాను. మీకు కార్డులు ఇస్తాను, అందులో ఉన్నాయి నానా. ఎవరు చేస్తారో వాళ్ళు తీసుకోండి, మిగిలిన వాళ్ళు మూసుకోండి.
చేస్తానో తీసుకోండి.
శ్రీల భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాదకి. Next, anybody are there ready to willing to chant Hare Krishna mantra? At least అరటిపండు ప్రసాదం తీసుకోండి. రండి రండి, ఎవరు తీసుకోలేదు? లడ్డు గోపాల్ భగవాన్కి, ఇంకా బృందావన విహారీ లాల్కి, గిరిరాజ్ గోవర్ధన భగవాన్కి, హరినామ సంకీర్తనకి. ఉండండి, అది బాల్. ఇంకా ఇంకా అందరికి వచ్చిందా? హరే కృష్ణ. అందరూ అయ్యారా? హరే కృష్ణ.
ఆట కట్టమండి, ఆట కట్టండి, ఆట కట్టండి, అయిపోతుంది.
రోజు జపం చేయండి, సూర్య నమస్కారం చేయండి, ఆదిత్య చదువుకోండి.
జేబులో పెట్టుకోండి.
ఓకే, thank you. నేను వెళ్దాం.